హాయ్ అండి, ఈరోజు నేను ఎండుచేప ములక్కాడ కర్రీ ప్రిపేర్ చేశానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. పది ఆనియన్స్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నానండి. రెండు పచ్చిమిర్చిని కూడా కట్ చేసేసుకుని వేసుకున్నానండి. ఇవి ఫ్రై అవుతూ ఉన్నప్పుడు కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నానండి. మనకి ఈ ఆనియన్స్ త్వరగా మగ్గిపోతాయండి. ఆనియన్స్ కలర్ చేంజ్ అవుతూ ఉన్నప్పుడు ములక్కాడలను కూడా క్లీన్ చేసేసుకుని వేసుకున్నానండి. కొంచెం పసుపు వేసుకున్నాను. మనకి టమాటాలు వేసుకోం కాబట్టి పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని కూడా నానబెట్టేసుకుంచుకున్నానండి. ఈ ఆనియన్ ములక్కాడ కొంచెం మగ్గిపోయిన తర్వాత టూ టేబుల్ స్పూన్స్ కారం కూడా వేసేసుకుని కొంచెం వాటర్ కూడా పోసేసుకున్నానండి. ఇప్పుడే చింతపండు పులుసు పోస్తే ఉల్లిపాయలు ఉడకవండి, అందుకే నేను వాటర్ పోసేసుకుని ఉల్లిపాయ ములక్కాడ ఉడికే వరకు ఉడికించుకుంటున్నానండి. తర్వాత ఎండు చేపలను కూడా క్లీన్ చేసుకున్నానండి. ఎండు చేపలను కూడా వేసేసుకుని ఒకసారి కలుపుకుంటున్నానండి. కలిపేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటున్నానండి. ఇవి కొంచెం ఉడికిన తర్వాత ఐదారు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం అల్లం దంచుకుని వేసేసుకున్నానండి. ఈ టైంలో చింతపండు పులుసును కూడా పోసేసుకున్నాను. ఒకసారి కలుపుకుంటున్నానండి. సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలి. ఈ టైంలో సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చండి. ఎంతో టేస్టీ టేస్టీ అయిన ఎండు చేప ములక్కాడ కర్రీ రెడీ.